అన్న అందరికీ నమస్కారం. ఇవాళ పాదయాత్ర చేస్తూ మేము కొవ్వూరు రావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారిని కలవడం కోసం. మళ్ళీ అంటే ఇంతకుముందు హైదరాబాద్ నుంచి మంగళగిరి పాదయాత్ర చేశాము. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలంలో మా భూమి కోసం మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. అక్కడ ఉన్న సర్పంచులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం మాకు అన్యాయమే చేసింది. సంవత్సరం నుంచి పోరాడుతున్నాము. నేనైతే ఒకటే చెప్తానన్నా, మనం చాలామంది భయపడుతూ బతుకుతాము. భయపడుతూ బతకడం వల్ల మనకి మిగిలేది భయమే. మనం మేము భయంతో పోరాడుతున్నాం. పో ఈ పోరాటంలో మేము ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కానీ ఎప్పటికైనా మేము గెలుస్తాము. ఆ గెలుపుతో వచ్చే విజయం చాలా గొప్పది. మీరు కూడా భయాన్ని వదిలి మాలాగా పోరాడడానికి పోరాడితే ఖచ్చితంగా విజయం అనేది ఏదో ఒక రోజు మన ఇంటికి చేరుతుంది. దయచేసి మీరు ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి మీ వంతు సాయంగా ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేస్తే నాకు పవన్ కళ్యాణ్ గారిని చేరడానికి చాలా సులువు అవుతుందన్న. దయచేసి మీరు మీ అందరి ఆశీస్సులతో మేము పవన్ కళ్యాణ్ గారిని చేరుకునే వరకు మీరు కొంచెం షేర్ చేస్తే మాకు ఉపయోగపడుతుందన్న. Thank you.